Hello friends, welcome back to Shaheen World. Gobi 65ని టేస్టీగా, క్రిస్పీగా చేయాలనుకుంటున్నారు అయితే నేను చెప్పే ప్రొసీజర్ని ఫాలో అయిపోండి. నేను ఇక్కడ ఒక కాలీఫ్లవర్ని మీడియం సైజ్ పీసెస్గా కట్ చేసుకున్నాను. ఈ పీసెస్ని శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసుకోండి. ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని 70 to 80% cook చేయడానికి ఒక ఎంటీ బౌల్లో ఈ కాలీఫ్లవర్ ముక్కలను తీసుకొని అందులో 1.5 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకోండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ తీసుకొని అంతా బాగా మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోండి. ఈ gobi 65 మసాలా బ్యాటర్ కోసం ఒక బౌల్లో 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్. ఈ gobi 65 క్రిస్పీగా రావడానికి 1 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఒక ఫుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా ఆరెంజ్ ఫ్లేవర్ ఫుడ్ కలర్, ఒక ఫుల్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 5 లేదా 6 రెమ్మల కరివేపాకు తీసుకొని అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి బ్యాటర్ జారుడుగా కాకుండా ముద్దగా అయ్యేటట్టు మిక్స్ చేసుకోండి. నేను చూపించే విధంగా ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ తరువాత ఈ కాలీఫ్లవర్ 70 to 80% cook అయ్యింది. ఈ పీసెస్ని ముందుగా మిక్స్ చేసుకున్న మసాలా బ్యాటర్లో వేసి ఈవెన్గా అన్ని పీసెస్ మిక్స్ అయ్యేటట్టు మసాలాతో మిక్స్ చేసుకోండి. ఒక కడాయిలో డీప్ ఫ్రైకి ఆయిల్ తీసుకొని వేడి చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలాతో కోట్ చేసుకున్న ఈ పీసెస్ని అందులో వేసి డీప్ ఫ్రై చేయండి. ఈ gobi 65 క్రిస్పీగా ఉండాలంటే ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఫ్రై చేస్తే చాలా క్రిస్పీగా రెడీ అవుతాయి. ఫ్లేవర్ కోసం ఒక గ్రీన్ చిల్లీని యాడ్ చేసి ఫైనల్గా వేడి వేడి క్రిస్పీ అండ్ టేస్టీ ఈ గోబీ 65ని సర్వ్ అవుట్ చేసుకోండి. Thanks for watching. Please like and subscribe to my channel.